లైవ్ చూస్తున్నారు కానీ కామెంట్ పెట్టట్లేదు. Please comment. ప్రదా పూజనా? సహి ఆంటీ జీ. హాయ్ అండి ఆర్మన్ గారు. Hi, welcome to live. Arman Sahi aunty. Hi sister Suri Sunitha. Sunitha hi sister, welcome to live sister. తిన్నారా సిస్టర్ మీరు? ఆయేషా సిస్టర్ తిన్నారా? Like done. Thank you, thank you so much Sunitha sister. తిన్నారా మీరు? లంచ్ అయిందా సిస్టర్? సునీత సిస్టర్ భోజనం చేస్తున్నాను అక్క. అవునా ఆయేషా సిస్టర్? తిన్నా. ఏం curry sister? Sunitha sister and Ayesha sister. Yashoda sister live లో ఉన్నారా? Please comment. అయిపోయింది అక్క. సునీత సిస్టర్ ఇక్కడ మా వ్లాగ్స్ యశోద సిస్టర్ ఉంది కదా, తనకి ప్లీజ్ గిఫ్ట్ ఇవ్వండి. తను కూడా మీకు మంచిగా సపోర్ట్ చేస్తుంది, రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది తను. సునీత గారు నిన్న మిమ్మల్ని ఇవ్వమంటే ఇవ్వకుండా వెళ్ళిపోయారు, చాలా మంది ఉండే నిన్న. ఎప్పుడు సిస్టర్ ఒకటి మనం గుర్తు, మనం ఇచ్చిన వాళ్ళు మనకి ఇయ్యకున్న దేవుడు మనకి ఏదో రూపకంగా సాయం చేస్తారు. నేను వాళ్ళు ఇస్తేనే ఇస్తా అన్నారు మీరు. ఒకసారి ఇచ్చి చూడండి సిస్టర్, వాళ్ళు ఇస్తేనేమో ఉంచండి, లేదంటే తీసేసుకోండి. Sister okay okay. Sunitha sister, Ayesha sister ఇక్కడ సునీత సిస్టర్ ఉంది చూడండి, తనకు గిఫ్ట్ ఇవ్వండి మీరు, తను కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తుంది. ఓకే. ప్లీజ్ లైవ్ లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పై డబల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి, హైడ్ లో ఉండకండి.
ప్లీజ్ లైవ్ లో ఉన్న వాళ్ళు 6 like Suma Chellamma. Thank you, thank you so much అన్న, కిలాడి అన్న గారు, thank you so much. తిన్నారా అన్న మీరు? సునీత సిస్టర్ హాయ్ అంటున్నాడు అన్న. సునీత సిస్టర్ హాయ్ అంటున్నాడు. లైవ్ లో ఉన్నారా సునీత సిస్టర్? తిన్నారా అన్న? తిన్నారా అన్న? ప్లీజ్ లైవ్ లో ఉన్న వాళ్ళు స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ ఇవ్వండి. హైడ్ లో ఉండకండి, ప్లీజ్ కామెంట్. సునీత సిస్టర్ ఉన్నారా లైవ్ లో? అక్క కామెంట్స్ నీకు కనిపించడం లేదా? వేరే మొబైల్ తీసుకోండి. అవునా, కామెంట్స్ వస్తున్నాయంట. అవునా సిస్టర్, తీసుకుంటా.